Hi friends, welcome to AK Studio Telugu. ఈరోజు మన వీడియో పంచముఖ హనుమ రహస్యాలు. అయితే హనుమంతుని యొక్క 5 ముఖాలు ఏ ఏ వైపు చూస్తాయి, వాటి ప్రత్యేకత ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచముఖ హనుమంతుని యొక్క మొదటి ముఖం హనుమాన్ ముఖం. హనుమంతుని ముఖం తూర్పు వైపు చూస్తుంది. శత్రుల సంహారానికి, అలాగే భక్తి, బలం, నిస్వార్థ సేవ యొక్క ఈ ముఖం ప్రత్యేకత. రెండవది నరసింహముఖం, దక్షిణ వైపు చూస్తుంది. భయాన్ని తొలగించేందుకు, అలాగే ఉగ్రత, భక్త రక్షణ యొక్క ఈ ముఖం ప్రత్యేకత. మూడవది గరుడ ముఖం, పశ్చిమ వైపు చూస్తుంది. నాగదోష నివారణకు, విషంతో పోరాటం అనే ఈ యొక్క ముఖం యొక్క ప్రత్యేకత. వరాహ ముఖం ఉత్తర వైపు చూస్తుంది. భూమిని రక్షించేందుకు, స్థిరత్వం, రక్షణ అనే ఈ యొక్క ముఖం యొక్క ప్రత్యేకత. హయగ్రీవ ముఖం ఆకాశం వైపు చూస్తుంది. జ్ఞానం ప్రసాదించేందుకు, విద్య, తెలివి ఈ యొక్క ముఖం యొక్క ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఇవి హనుమంతుని యొక్క 5 ముఖాల ప్రత్యేకతలు. మన వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. కింద సబ్స్క్రైబ్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఉంటే కనుక మన మంచి మంచి వీడియోలు మీ నోటిఫికేషన్లో ముందుగా మీకే వస్తాయని.